నమస్తే అండి, నేను rajak. కూటమి పార్టీ పెద్దలారా సిగ్గుపడండి. ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడానికి ఒక రీజన్ కూడా ఉంది. పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వండి. IT minister, విద్యాశాఖ మంత్రి గారు nara lokesh గారు వెంటనే రెస్పాండ్ కండి. ఎమ్మెల్యేలారా రెస్పాండ్ కండి. విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ అధికారులారా రెస్పాండ్ కండి. ఎందుకు సిగ్గుచేటు అన్నామంటే, కూటమి ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేస్తుందని చెప్పేసి చెప్తుంది మా నోటితోనే. తప్పు జరిగితే చెప్పాల్సిన బాధ్యత ఉంది కూడా మా పైనే. ఎందుకంటే ఈ రోజున ఒక జుగుప్సాకరమైన అత్యంత నీచానికి దిగజారిపోయినటువంటి ఒక వార్తని విన్న తర్వాత, మన దాకా వచ్చిన తర్వాత దీని గురించి చెప్పకపోతే ఇలాంటి ప్రభుత్వం, ఇంత మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏం ఉపయోగం, లోకల్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్ అని మనసుకు బాధేసి ఇలా మాట్లాడడం జరుగుతుంది. ఏ రోజు వీడియోలు చేయట్లేదు అలాగా ఇప్పుడే చేయడానికి రీజన్ ఏంటి చూడండి. తలస్నానం చేస్తే 100 రూపాయలు ఇవ్వాలంట. ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? అది కూడా స్కూల్ పిల్లల దగ్గర నుంచి. అన్నమయ్య డిస్టిక్లోని మూలక చెరువు కేజీబీవీ పాఠశాలలో జరిగినటువంటి సామాజిక తనిఖీల్లో దారుణ విషయాలు వెలుగులోకి వచ్చినాయి. కేజీబీవీ స్కూల్లో జరిగినటువంటి సామాజిక తనిఖీల్లో దారుణ విషయాలు వెలుగులోకి వచ్చాయి. నెలసరి సమయాల్లో సిబ్బందిని శానిటరీ ప్యాడ్లు అడిగితే పీరియడ్స్ చూపించమంటున్నారని బాలికలు వాపోయారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పీరియడ్స్ వచ్చినాయో లేదో నెలసరి సమయాల్లో సిబ్బంది వాళ్ళ దగ్గరికి వెళ్ళి శానిటరీ ప్యాడ్స్ అడిగితే మీకు పీరియడ్స్ ఉన్నాయో లేదో చెప్పి చెక్ చేయమంటున్నారంట. అసలు ఎలా తయారవుతుంది మన సమాజం? ఇంత మూర్ఖత్వానికా వాపోయారు. తలస్నానం చేస్తే 100 రూపాయలు ఇవ్వాలని బెదిరిస్తున్నారని, తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేపి చపాతీలు చేయిస్తున్నారని తెలిపారు. పురుగులు అన్నం పెడుతున్నారని ప్రశ్నిస్తే మార్కులు తగ్గిస్తామని చెప్పేసి భయపెడుతున్నారని చెప్పేసి బాలికలు చెప్తున్నారు. ఆడపిల్లలు, మీ ఇంట్లో ఆడపిల్లలకి ఇదే జరిగితే కనుక ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో, ఇది శానిటరీ ప్యాడ్ అడిగితే కూడా నువ్వు క్వశ్చన్ చేసినావు కదా, నీ ఇంట్లో అనకూడదు, కుటుంబ సభ్యులకి ఇదే జరిగితే కనుక ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? దయచేసి లోకల్ ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే రెస్పాండ్ కండి. విద్యాశాఖ మంత్రి గారు రెస్పాండ్ కండి, గట్టిగా స్పందించండి. ఎవరైతే ఈ సిబ్బంది ఇలా చేశారో వాళ్ళ మీద తక్షణ చర్యలు చేసుకోండి. కుదిరితే వాళ్ళని సస్పెండ్ చేసేయండి, వెంటనే సస్పెండ్ చేసేయండి. అసలు సస్పెండ్ కూడా వద్దు, డిస్మిస్ చేసేయండి, తీసేయండి. ఆడపిల్లలు తన మానానికి సంబంధించి ఒక మాట, ఒక విషయం అడిగితే దానికి సంబంధించి చెకప్లు చేస్తున్నారంటే ఎలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం? దయచేసి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మీరు రెస్పాండ్ అయితే మాత్రమే దీనికి ఒక పరిష్కారం అనేది వచ్చింది. ఇలా ఒక స్కూల్కి సంబంధించి కేజీబీవీ అనే ఒక స్కూల్కి, ఒక పాఠశాలకు సంబంధించి వార్త బయటకు వచ్చింది. నాకు డౌట్ కొడుతుంది, ఈ రాష్ట్రంలో చాలా పాఠశాలలు ఇదే విధంగా జరుగుతుందేమో.
దయచేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ మీ నియోజకవర్గాల్లో దయచేసి ఆ పాఠశాలలకు వెళ్ళండి, ప్రభుత్వ పాఠశాలల దగ్గరికి వెళ్ళండి. ప్రభుత్వ సంబంధించినటువంటి ఏవైతే హాస్టల్స్ ఉన్నాయో, లేడీస్ హాస్టల్స్ కావచ్చు, బాయ్స్ హాస్టల్స్ కావచ్చు, ఫుడ్ చెక్ చేయండి. అదేవిధంగా వాళ్ళకు ఇస్తున్నటువంటి శానిటరీ ప్యాడ్స్కి సంబంధించి చెక్ చేయండి. వాళ్ళ చేత పని కూడా చేపిస్తున్నారంటే దాని మీద ఒక వివరణ తీసుకోండి, దాని మీద చర్యలు తీసుకోండి. దయచేసి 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 ఆడపిల్లల విషయంలో సున్నితంగా మాత్రం ఉండొద్దు. ఇలాంటి మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోండి. దయచేసి ఎవరైతే అన్నమయ్య డిస్టిక్లోని మూలక చెరువు కేజీబీవీ పాఠశాల ఎక్కడుందో, సో ఆ పాఠశాల ప్రాంతానికి సంబంధించినటువంటి లోకల్ టీడీపీ లీడర్లు కావచ్చు, జనసేన పార్టీ లీడర్లు కావచ్చు, పాఠశాలను కూడా ఒకసారి సందర్శించండి. సందర్శించి తప్పనిసరిగా చర్యలు తీసుకునే విధంగా మీరు బయటికి రండి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా సెన్సిటివ్ విషయం. దీన్ని రాజకీయం చేసుకోవడానికి కొన్ని పార్టీలు అయితే సిద్ధంగా ఉంటాయి. దీనివల్ల మనకి నష్టం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, మనం ఈ సిగ్గులేని అని చెప్పడానికి నేను ఫస్ట్ మాట్లాడడానికి కూడా ఒక రీజన్ ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చి 7-8 నెలలు అవుతుంది. 7-8 నెలలు వచ్చిన తర్వాత ఇది బయటకు వచ్చిందంటే నిజంగా సిగ్గుపడాలని చెప్పేసి నేను ఆ మాట మాట్లాడడం జరిగింది. తక్షణ చర్యలు ఎవరైతే ఈ తప్పుడు పనులు చేశారో వాళ్ళందరి మీద, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో కూడా వెనువెంటనే ఎవరైతే ఈ విద్యాశాఖకి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా టీడీపీ జనసేన పార్టీ క్యాడర్ నాయకత్వం కావచ్చు, పాఠశాలను సందర్శించండి, హాస్టల్స్ని సందర్శించండి, ఫుడ్స్కి సంబంధించి చెక్ చేయండి, క్వాలిటీని చెక్ చేయండి. ఆ తరువాత పాఠశాలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా హాస్పిటల్స్లో కావచ్చు, పాఠశాలలో కావచ్చు, మరి ముఖ్యంగా ఈ సందర్భంగా నేను నాదెండ్ల మనోహర్ గారిని గుర్తు చేయాలి, ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరుకి సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మురుకు కోపాలన్నింటినీ కూడా నిర్మూలన చేయించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అలా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే వెళ్ళి స్కూల్కి కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్స్కి కావచ్చు, ఏ అయితే హాస్టల్స్కి కావచ్చు, వీటన్నిటికి ఒక్కసారి సందర్శన చేయండి. అట్లీస్ట్ ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఒక్కసారి టైం టేబుల్ వేసుకొని మన రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు అన్నిటికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, లోకల్ నాయకులంతా కూడా వెళ్ళి దయచేసి ఈ ఆడబిడ్డల కష్టాలన్నింటినీ తొలగించాలని చెప్పేసి కోరుకోవడం అయితే జరుగుతుంది.